ఇదే మా మంద. బా, పొట్టల గడ్డి. ఈ రోజులలో పొట్టల గడ్డి తినడంటే మామూలు ముచ్చట కాదు. మంద. మామూలు వాడు మేపిరిగా మొత్తం ఏం లేదు ఇలాంటి. సో ఫ్రెండ్స్, పత్తి చేనులోకి వచ్చినాం ఫ్రెండ్స్, దెంగులు పడుతున్నాయి ఫ్రెండ్స్. ఓ, వేరేటోళ్ళ పత్తి చేనులోకి వస్తే తిడతారు, ఎందుకు మేపుతారు, మాకు లవ్వా మేకలు అంటారు. అందుకే ఇక అవతల కొడతాము. చూడండి మా కష్టం. గిరిజరా, గిరిజరా. హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్కి చూడు, చౌకాలు కొట్టినా ఇప్పుడు నాకు కొడతాను కొడతాను. మామూలుగా ఉండదు మనతో. ఇగో ఇవి నెత్తిలో కొడితే ఇక అంతే సంగతి. ఆ మాత్రం భయం ఉంటుంది చాలు. హే హే ప్రభు, హే హరే రామ్, హే కృష్ణరాధం.
పీకడానికి వచ్చింది ఇప్పుడు.
కింద పడతా.
A few moments later.
మేకపిల్ల అయితే పైన పడ్డది, మరఫ అయిపోయింది బతుకు. సో ఫ్రెండ్స్, మేకపిల్లని తీయాలి ఇప్పుడు.
సో మేకపిల్ల అయితే ఇక చూడు, ఇట్లా ఎక్కనికి ట్రై చేస్తుంది కానీ ఎక్కరాదని దానికి తెలియదు. ఇది సంగతి. ఇంగో బాయిలో పడ్డది.
A few moments later.
హే హే, కుందేలు కుందేలు కుందేలు. సో ఫ్రెండ్స్, ఇక చూడుర్రి, పాపం ఇప్పుడే కొట్టిండు మా అన్న కుందేలు కొట్టిండుగా. చూడుర్రి ఎంత పెద్దగా ఉందో.
2 కేజీలు ఉంటుందా?
రెండు ఉంటుందిరా.
కేజీన్నర ఉంటుంది. అదే.
కుందేలు పట్టినాం ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చినామంటే తగ్గేదేలే. చచ్చిందా అన్న, బతికిందా?
పట్టుకోండి.
పాపం కదనే, జాగ్రత్త రా. ఇంకా వీడే కొట్టిండు పాపం, బూరంతా ఊసిపోయింది.
పుట్టుమచ్చ చూడు దీనికి. పుట్టుమచ్చ.
చి, ఏరిగింది ఫ్రెండ్స్. పాపం దెబ్బ పడే వరకే బూరంతా ఊసింది కదా.
ఈ షోలలో చూడు ఒకసారి.
ఏముందిరా షోలల్లా?
ఏం లేదు, చూడంటున్నా.
నీ సపోటగా. సో ఇదైతే కుందేలు వేసి పడేసినాం అంతే.
రా.
నువ్వు బాగానే కనిపెట్టినావా పాపం బిడ్డ.
తీసిపెట్టి తీసిపెట్టి అప్పుడే నేను కొట్టుకరా రా, దీన్ని చూసే నేను కొట్టుకరా రా అన్న.
ఎంత ఉండే అన్న?
ఫోటో ఏం వాళ్ళందరూ జుట్టు మొత్తం వచ్చి పాపం దానికి.
ఎంత వెళ్తున్నాయి సార్లు? కిలో ఉన్నదా?
ఉంటుంది.
కిలోన్నర ఉంటుంది, కిలోన్నర ఎక్కువ ఉంటుంది.
పడుకోరా పారా ఇక.
మోసపోతారు.
ఆహా, అవతల పంప రాజు.
మోసపోతారు.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే కుందేలుని పట్టినాం. ఇక చూడుర్రి,
ఇలా కుందేల కూర తినాలి.
కుందేలు కూర వేయాల. ఇటు దిక్కు పెట్టు వాటు. సో ఫ్రెండ్స్, నాకొద్దా?
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.